116 plus shield sponsored by Julakanti Gautam Reddy గారు. రెండో బహుమతి 30,116 plus shield sponsored by Julakanti Akkireddy గారు. మూడో బహుమతి 20,116 plus shield sponsored by Duggampudi Sasibhushan Reddy గారు, శ్రీ బోయా వెంకటరామిరెడ్డి గారు. మాచర్ల గౌరవ శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే జూలకంటి అక్కిరెడ్డి గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మదిగపు చిన్న వెంకటరామిరెడ్డి గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే దుగ్గంపూడి శశిభూషణ్ రెడ్డి గారిని కూడా.
నేను వీడియోనే చేస్తాను.
వర్గంలో మరి పోయిన సంవత్సరం కూడా ఇలాగే ఒక టోర్నమెంట్ నిర్వహించుకున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా క్రీడల్లో ప్రోత్సహించాలనే ఒక ఉద్దేశంతో మరి చాలామంది దాతలు, నిర్వాహకులు ముందుకు వచ్చారు. వారందరికీ అభినందనలు తెలియజేస్తూ, మరి కొన్ని ఇటీవల కాలంలో వెయిట్ లిఫ్టింగ్లో మనం మాచర్ల పిల్లలు చాలా అద్భుతాలు సృష్టించారు. అంటే అవకాశం వస్తే మనం ఏమాత్రం తీసిపోమని చెప్పేసి మన మాచర్ల నియోజకవర్గ యూత్ మరి ప్రూవ్ చేసుకున్నారు. కాబట్టి అన్ని విధాలుగా అన్ని క్రీడల్ని కూడా ప్రోత్సహించే విధంగా రాబోయే 4 సంవత్సరాల్లో మీకు కావాల్సిన వసతులన్నీ ఏర్పాటు చేయటానికి మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా మరి ఏదైతే ఇండోర్ స్టేడియం ఉందో దానికి సమీపంలోనే మరొక స్టేడియం నిర్మాణానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అది కూడా పూర్తవుతుందని చెప్పి అతి తొందరలోనే అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
దురదృష్టం ఏంటంటే ఇండోర్ స్టేడియం ఉంది, దాన్ని కూడా సరి అయిన రీతిలో మరి వాడుకోలేకపోయారు. అక్కడ ఇప్పటికే ఏవైతే కొన్ని పరికరాలు మాయమవటం జరిగింది. భవిష్యత్తులో ఇవి పునరావృతం కాకుండా ఒక యూత్ కమిటీని కూడా వేసి వారికి కూడా మరి పరిరక్షణ, పర్యవేక్షణ బాధ్యతలు కూడా ఒప్పజెప్పాలని చెప్పేసి ఆలోచిస్తా ఉన్నాం. మాచర్ల నియోజకవర్గం గత దశాబ్దాలుగా అన్ని విధాలుగా వెనుకబడిపోయి ఉంది కాబట్టి అన్ని విధాలుగా ఈ మాచర్ల పట్టణాన్ని అభివృద్ధి చేయాలి. ఇక్కడ ఉన్న యూత్ అందరికీ కూడా మౌలిక వసతులు కల్పించాలనే ఒక ఆలోచన.